ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. దుఃఖితులగు దీనులను యెహోవా నామమునాశ్రయించు జనశేషముగా నీ మధ్య నుండనిత్తును. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనము. ధనవంతుల మధ్య నిజమైన భక్తి విశ్వాసాలు కొడిగడుతూ ఉండగా అవి ప్రపంచంలోని బీదల మధ్య స్థానాన్ని సంపాదించుకుంటున్నాయి. భౌతికంగా బీదలైన వారు నిజమైన భక్తి విశ్వాసంలో మాత్రం ధనవంతులవుతున్నారు. ప్రభువుకు నమ్మకస్తులైన శేషజనం ఇప్పటికీ ఉన్నారు. నేను అందులో ఒకనిగా ఉన్నానా? బహుశా మనుష్యులు దుఃఖపీడితులైన కారణంగాను, బీదరికంలో కొట్టుమిట్టాడుతున్న కారణంగాను ప్రభువు నామంలో నమ్మకం ఉంచడం నేర్చుకొని ఉండవచ్చు. డబ్బు లేని వ్యక్తి నమ్మకం ద్వారా ఏం చెయ్యగలడో ప్రయత్నం చేసి చూడాలి. తన పేరు చెప్పుకుంటే ఏ ప్రయోజనం కలగదని అనుకునేవాడు అన్ని నామముల కంటే శ్రేష్ఠ నామమైన యెహోవా నామమును నమ్ముకుంటే అతడు తెలివిగా ప్రవర్తించినట్లే. దేవునికి ఎప్పుడూ నమ్మకస్తులైన ప్రజలు ఉంటారు. వాళ్ళు సాధారణంగా బాధల్లో ఉండేవారు, పేదలైన వారు అయ్యుంటారు. ఈ ప్రపంచం అలాంటి వారిని పెద్దగా పట్టించుకోదు. కానీ ఒక దేశంలో వారి ఉనికి ఆ దేశానికి చెప్పలేనంత ఆశీర్వాదంగా మారిపోతుంది. శరీరేచ్ఛల మూలంగా అక్రమం, దుర్మార్గతలు నిండిపోయిన ప్రపంచంలో ఈ పేదవారైన విశ్వాసులు ఉప్పులా జీవిస్తూ ఆ ప్రపంచాన్ని కాపాడుతున్నారు. మళ్ళీ మనలో ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న: నేను వారిలో ఒక వ్యక్తిగా ఉన్నానా? నాలో ఉన్న పాపం ద్వారా, నా చుట్టూ ఉన్న పాపం ద్వారా నేను బాధించబడుతున్నానా? నేను ఆత్మ విషయంలో దీనుడిగా ఉన్నానా? నా దృష్టిలో నా ఆత్మీయ జీవితం పనికిరానిదిగా కనిపిస్తుందా? నేను ప్రభువును పూర్తిగా నమ్ముకున్నానా? అదే అన్నింటికంటే ముఖ్యమైన పని. దుఃఖితులు, దీనులు ఆశ్రయించే నిమిత్తం యేసులో దేవుని నామం, దేవుని గుణలక్షణాలు, దేవుని వ్యక్తిత్వం బయలుపరచబడ్డాయి. అలా ఆశ్రయించే జనశేషంలో నేను ఒకనిగా ఉండడానికి ఈ లోకంలో జీవిస్తున్నాను.